అనగనగనగనగా ఒక ఊరిలో ఒక వ్యక్తి దగ్గర ఒక గాడిద ఉంది. ఆ గాడిదను అతను అన్ని పనులకు ఉపయోగిస్తారు. ఆ పని లేదు, ఈ పని లేదు, దాని చేత అన్ని పనులు చేయించుకుంటూ బరువులు మోయిస్తూ దాన్ని ఎంతో కష్టపెడుతూ ఉంటాడు యజమాని. ఎందుకంటే అతని ఆధారం అంతా గాడిదపైనే ఉంటుంది. గాడిద ఎన్నో బరువులు మోస్తూ ఉంటుంది. పగలంతా చాలా కష్టపడుతుంది. అది దానికి తనకు చేత కాకపోయినా కానీ ఆ బరువులన్నింటినీ మోసుకుంటూ మోసుకుంటూ యజమానికి ఎంతగానో సహాయపడుతుంది. అది చాలా కష్టపడుతూ ఉంటుంది. యజమాని మాత్రం పగలు అస్సలు మేత వేయడు దానికి. పగలంతా దాని చేత పని చేయిస్తూనే ఉంటాడు. అది పనిచేసి పనిచేసి సాయంత్రానికి బాగా నీరసపడిపోయి ఎంతో అలసటలో ఉంటుంది. బాగా ఆకలి మీద ఉంటుంది ఆ గాడిద. దానికి యజమాని ఒకరోజు ఇలా చెప్తాడు దాంతో, నువ్వు పగలంతా చాలా కష్టపడుతున్నావు, నువ్వు లేకపోతే నేను ఈ పనులే చేసుకోలేను, నువ్వే నా జీవిత ఆధారం అంతా, నువ్వు నాకు చాలా సహాయం చేసి పెడుతున్నావు, ఎంతో సహాయం చేస్తున్నావు, కాబట్టి నిన్ను ఆకలితో పస్తులు ఉంచలేను. నువ్వు అడవికి వెళ్ళి రాత్రంతా తినేసి మళ్ళీ తెల్లవారుజామునే రమ్మని చెబుతాడు. ఆ మాటలు విన్న గాడిద చాలా సంతోషంగా అడవికి వెళ్ళి మేతను మేస్తూ కడుపు నిండా తిని చాలా తృప్తి పడిపోతుంది ఆ గాడిద. అలా సంతోషంగా తిరుగుతూ ఉంటుంది. రాత్రంతా అలా దాని కడుపు నిండా ఆహారం పట్టినట్టు తింటూనే ఉంటుంది. పగలంతా కష్టపడిపోతుంది కదా. దానిని దూరం నుంచి ఒక నక్క గమనిస్తూ ఉంటుంది. ఎందుకంటే అది ఎంతో సంతోషంగా రాత్రి వేళల్లో వచ్చి చాలా సంతోషంగా కడుపు నిండా ఆహారం తినడం ఆ నక్కకు ఎంతగానో నచ్చింది. దాంతో మాట్లాడి స్నేహంగా ఉండి ఫ్రెండ్షిప్ చేయాలి అనుకుంటుంది. అందుకని ఆ గాడిదను వెతుక్కుంటూ ముందుకు వెళుతూ ఉంటుంది ఆ నక్క. ఆ నక్క గాడిదతోటి స్నేహం చేయాలి అనుకుంటుంది. దాని దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. అప్పుడు గాడిద ఇలా అంటుంది నక్కతోటి, నువ్వెవరు, నా దగ్గరికి ఎందుకు వచ్చావు అని అడిగింది గాడిద. అప్పుడు నక్క, నేను నిన్ను చాలా రోజుల నుంచి గమనిస్తున్నాను, నువ్వు ఇక్కడికి వచ్చి చాలా తృప్తిగా భోంచేస్తుంటావు అని అన్నది నక్క. అవును, నా యజమాని నన్ను రాత్రివేళ మాత్రమే ఆహారానికి విడిచిపెడతాడు, పగలు నాకు చాలా పని ఉంటుంది అని చెప్పింది గాడిద. అవునా, నువ్వు అంత పని చేస్తావా అంటూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది నక్క. గాడిద, అవును, నేను పగలంతా పనిచేసి రాత్రివేళ మాత్రమే ఆహారం తినాలి. అయినా ఈ రాత్రివేళ తినటంలో చాలా తృప్తిగా ఉంటుంది. ఎవ్వరూ రారు, ఎవ్వరూ కదిలించరు అంటూ గాడిద చెప్పింది. దానికి నక్క కూడా, అవునవును, ఇతర జంతువుల నుంచి మనకు ఎటువంటి ఆపద కూడా ఉండదు. మనకు కడుపు పట్టినంత, మనకు నచ్చినంత, నచ్చిన గడ్డిని తినొచ్చు అని చెప్పింది. అవి అలా ప్రతిరోజు రాత్రి వేళల్లో ఆహారం తినేటప్పుడు వచ్చేసి రెండు కలుసుకుంటాయి. అవి అతి కొద్ది కాలంలోనే చాలా మంచి ఫ్రెండ్స్గా ఏర్పడతాయి. అవి కలుసుకున్నాక ఇలా మాట్లాడుకుంటున్నాయి. మిత్రమా, నీకు ఈ గడ్డి అంటే చాలా ఇష్టమా అని అడిగింది నక్క. అవును, నాకు మరి రాత్రే కదా గడ్డి దొరికేది, ఆ ఉన్న గడ్డినైనా తృప్తిగా తింటాను అని అన్నది. సరే, నీకు గడ్డి అంటే ఇష్టం కాబట్టి నేను నీకు ఈసారి ఒక మంచి పంటని ఇస్తాను, దానిని తృప్తిగా తినొచ్చు నువ్వు అని చెప్పింది. అవునా, నిజంగానా, నాకు నిజంగానే మంచి పంటని ఇస్తావా అంటూ ఆశతో గాడిద అడిగింది. అప్పుడు నక్క, అవును మిత్రమా, నేను నీకు ఒక మొక్కజొన్న పంటను చూయిస్తాను, నువ్వు కడుపు పట్టినంత వరకు తినొచ్చు అని ఆ పంట దగ్గరకు తీసుకెళ్ళింది నక్క. గాడిద ఆ పంటనంతా చూసి చాలా సంతోషపడిపోయింది. ఎంత సంతోషపడిపోయిందంటే ఇన్ని రోజులు ఉత్తగడ్డే తిని తిని దానికి నాలుకంతా చప్పబడిపోయింది. ఇక ఈ మొక్కజొన్నలు చూసి చాలా బాగున్నాయి మిత్రమా, తృప్తిగా తింటాను అంటూ వాటిని తినడం మొదలుపెట్టింది. అది అలా తినటం చూసి పాపం నక్కకు చాలా బాధగా అనిపించింది. ఎన్నాళ్ళు దీనికి ఇంత మంచి ఆహారం ఎవరూ పెట్టలేదా అని ఒకవైపు బాధ, నేను దీనికి మంచి ఆహారాన్ని ఇచ్చాను, దీనికి నేను ఒక మంచి మిత్రుడిలాగా అగపడతాను అంటూ సంతోషంగా నవ్వుకుంటూ ఉంది నక్క. గాడిద, నీకు కృతజ్ఞతలు మిత్రమా, నువ్వు నాకు మంచి ఆహారాన్ని ఇచ్చావు అంటూ కృతజ్ఞతలు తెలుపుకుంది గాడిద. నక్క, it's okay మిత్రమా, నువ్వు ఎక్కువ మాట్లాడకుండా సంతోషంగా తిను, లేదంటే యజమాని వస్తాడు, చూసి మనల్ని కొడతాడు. నువ్వు ప్రశాంతంగా తిను, నేను నీకు కాపలాగా ఉంటాను, ఎవరైనా వస్తే నేను చెబుతాను కదా, అప్పుడు పారిపోదాం, నువ్వు హ్యాపీగా మాట్లాడకుండా తిను అంటూ నక్క గాడిదకు సలహాలు ఇచ్చింది. గాడిద అంతటి ఆనందంలో ఉన్నప్పుడు ఆకాశం వైపు చూసింది. ఆకాశంలో చంద్రుడు, చుక్కలు కనపడ్డాయి. దానికి చాలా సంతోషంగా ఉంది. ప్రకృతి అంటే గాడిదకు మహా ఇష్టం. ఆ ప్రకృతిని, ఆ చందమామను చూసి అప్పుడు గాడిద నక్కతో ఇలా అంటుంది, చందమామ ఎంత నిండుగా ఉన్నాడు, నువ్వు ఒక పాట పాడొచ్చు కదా మిత్రమా అంటూ గాడిద నక్కను అడిగింది. పాట నాకు రాదు అంటూ అన్నది నక్క. అప్పుడు గాడిదేమో, నీకు రాకపోతే నేను పాడతాను అనేని అన్నది గాడిద. అప్పుడు నక్కేమో, వద్దు మిత్రమా, ఈ దగ్గరలోనే రైతు ఉన్నాడు, వద్దు నువ్వు పాడొద్దు, నీ అరుపులకి అతను లేచి వచ్చాడంటే మనకు ఒళ్ళు పగిలిద్ది అనేని ఎంత చెప్పినా వినకుండా గాడిద మాత్రం తన గానాన్ని మొదలుపెట్టింది. సారీ గామా అంటూ చిత్ర విచిత్రాలుగా పాడుతూ అబ్బో తన కర్ణ కఠోరమైన గొంతుతోటి పెద్దగా మొదలుపెట్టేసింది. నక్క మాత్రం, వద్దురా దేవుడా, వద్దంటే పాడుతున్నావు, నా యజమాని వచ్చాడంటే నేను వెళ్ళిపోతాను, నీవే ఒళ్ళు పగల కొట్టించుకుంటావు, ఆపు అన్నా కానీ ఆపకుండా అలా పాటలు పాడుతూ డ్యాన్సులు వేస్తూ ఉంది. అవన్నీ రైతుకు వినపడ్డాయి. రైతు, ఆహా, చేలోకి ఏదో జంతువులు వచ్చి పడ్డాయి, వాటిని తరుముకుపోతే నా పంటనంతా నాశనం చేసేస్తాయి అనుకుంటూ రైతు వాటిని తరిమి తరిమి చితగ్గొట్టాడు. గాడిద బాగా తన్నులు తినుంది. మరుసటి రోజు రాత్రి మరలా కలుసుకున్నారు ఇవి రెండు. అప్పుడు నక్కేమో గాడిదని అడుగుతుంది, నీకు ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా? రాత్రి జరిగిన దాంట్లో నీకు నీతి ఏమి తెలిసింది అంటూ నక్క గాడిదని అడిగింది. అప్పుడు గాడిద, ఏమేముందిలే మిత్రమా, వీళ్ళకి అసలు సంగీతమే తెలియదు అంటూ చెప్పింది. ఆ మాటలు విన్న నక్కకు ఎంతో కోపం వచ్చింది. నీకు ఇప్పటికీ బుద్ధి రాలేదన్నమాట. రాత్రి పొలం యజమాని నేను అంత కొట్టినా కానీ నీకు ఇప్పటికీ ఏం జరిగిందో తెలియలేదు. నీవు ఏం తెలుసుకోవాలంటే వచ్చిన పని నిశ్శబ్దంగా చేసుకోవాలి, తర్వాత వెళ్ళిపోవాలి, అంతే. ఇలా గోలగోల చేస్తూ ఉంటే ఎవరైనా నిన్ను చితగ్గొడతారు అంటూ బుద్ధి చెప్పింది నక్క గాడిదకు. సరేలే మిత్రమా, ఇక పైన నువ్వు చెప్పినట్టే వింటాను, మన ఇద్దరం మంచి స్నేహితులు, నా మంచి కోరే మిత్రుడు నీవు ఉన్నప్పుడు నీ మాట నేను తప్పకుండా వింటాను అన్నది గాడిద. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. ఒక మంచి మిత్రుడు మాటలు వింటే ఎటువంటి బాధల నుంచైనా మనం తప్పించుకొని బయటపడవచ్చు. ఇదే ఈ కథ నీతి. Thank you for your watching. Thank you so much.